హలో, అందరికీ నమస్తే అండి. ఆంజనేయ స్వామి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్తాను. హనుమంతుడి ఆలయాల్లో ఎప్పుడు స్వామికి సింధూరం అలంకరిస్తూ ఉంటారు కదా! దాన్నే మనం భక్తులందరూ బొట్టుగా పెట్టుకుంటూ ఉంటాం కదా! మారుతికి సింధూరాన్ని అర్పిస్తే కోరిన కోరికలు కూడా నెరవేరుతాయని మనకి నమ్మకం కూడా ఉంది.
వేశాక హనుమకొండలో కుంతికేశ వజ్రభుజ జయ కేశ ప్రతాప మహాజగవందన పంకజ్
అంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక హనుమాన్ ఆలయాల్లోనే కాషాయ రంగు సింధూరం మనకు కనిపిస్తూ ఉంటుంది. అసలు స్వామికి కుంకుమ బదులు సింధూరాన్ని ఎందుకు పెడతారు అనే దానికి చిన్న కథ ఉందిట.
శ్రీరామ స్థితిలో
హనుమంతుడు సీతాదేవి జాడ తెలుసుకునేందుకు లంకలోని అశోకవనానికి చేరుకున్నాడు.
కంచరను వేశాక హనుమకొండలో కుంతికేశ
ఆ చేరుకున్నప్పుడు ఆయన సీతమ్మను చూసిన వెంటనే దగ్గరికి వెళ్ళలేదుట. కాసేపు అమ్మవారిని గమనిస్తూ ఉన్నట్ట. ఆ సమయంలో చూస్తున్నప్పుడు ఆమె పాపెటలో సింధూరం చూశాట. ఆ తర్వాత సీతాదేవి దగ్గరికి, అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు అడిగాట, ఈ పాపిట సింధూర ధారణకు కారణం అడిగి తెలుసుకున్నట్ట.
కంచరను రాసివేశాక హనుమకొండలో కుంతికేశ కాంతి
అప్పుడు సీతాదేవి అన్నదట, శ్రీరామచంద్రుడికి సింధూరం అంటే ఇష్టము, స్వామి దీర్ఘాయుష్ కోసం తాను ధరిస్తున్నా అని వివరించింది ఆవిడ.
హనుమకొండలో బ్రహ్మానంద రామదూత మహావీర విక్రమ
అంటే కాస్త సింధూరాన్ని ధరించినందుకే దీర్ఘాయుష్ వస్తే, తాను కనుక శరీరం అంతా లేపలంలా అంటే మొత్తం పూసుకున్నాననుకో, అప్పుడు రాముడికి ఎలాంటి సమస్య ఉండదని భావించాట హనుమంతుడు. అదే సమయంలో స్వామి ప్రేమను ఇంకాస్త ఎక్కువగా పొందవచ్చనే ఉద్దేశం కూడా, ఆ ఉద్దేశంతో కూడా తన ఒళ్ళంతా సింధూరాన్ని రాసుకోవటం మొదలెట్టాడట. అది సింధూరానికి ఉన్న కథ. అలాగే హనుమాన్ చాలీసాకు కూడా ఒక కథ ఉంది. నేను పుస్తకాల్లో చదువుకున్నాను. పిల్లల నుంచి పెద్దల వరకు భక్తితో చదివే స్తోత్రాల్లో హనుమాన్ చాలీసా ఒకటి కదా. అంటే 40 పంక్తుల్లో ఉండే హనుమాన్ చాలీసాని రచించింది తులసీదాస్. ఇది అందరికీ తెలుసు. శ్రీరామదాసు మాదిరిగానే తులసీదాస్ కూడా కారాగారంలో ఉన్నప్పుడే హనుమాన్ చాలీసాని రచించాట.
జంగి కంచరను రాసివేశాక హనుమకొండలో కుంతికేశ వజ్రభుజ
అంటే ఆంజనేయుడి శక్తిని, స్వామి భక్తిని చాటే ఈ హనుమాన్ చాలీసా 16వ శతాబ్దం నుంచి ప్రచారంలో ఉందిట.
బ్రహ్మానంద
తులసీదాసు స్వస్థలం ఉత్తరప్రదేశ్లోని సోరో అనే ప్లేస్ అంట. ఈయన మహాకవిట. అలాగే శ్రీరాముని అపర భక్తుట శ్రీరాముడికి. తన రచనల ద్వారా చిన్న చిన్న నాటకాలు వేస్తూ పామరుల్లో భక్తిని చాటేవాట. అలా అతని గురించి అక్బర్కు తెలియడంతో ఓసారి తన ఆస్థానానికి పిలిపించి ఏదైనా మహిమను చూపించమని అడిగాట. తనకు ఎలాంటి మహిమలు లేవని, తాను సాధారణ భక్తుడిని తులసిదాస్ చెప్పడంతో ఆగ్రహించిన అక్బర్ అతను జైల్లో పెట్టాట. ఆ సమయంలో తులసిదాస్ హనుమంతుడు సాయం కోరుతుంటే అప్పుడు చాలీసా రచించాట ఆయన సాయం కోరుతూ. అప్పుడు కోతుల సమూహం మొత్తం అక్బరు కోటనంతా చుట్టుముట్టింది. దాంతో భయపడిన చక్రవర్తి తులసీదాసును వదిలేశాట. ఆ తర్వాత కొన్నాళ్లకు తులసీదాసుకు ఓ చోట ఆంజనేయుడు సాక్షాత్కరించాట. ఆ ప్రదేశంలోనే తులసీదాసు హనుమంతుడి కోసం ఆలయాన్ని కట్టించాట. అదే సంకటమోచన హనుమాన్ మందిరంట. ఇక్కడే రామచరిత మానసులోని కొంత భాగాన్ని కూడా తులసీదాసు రచించాడని చెప్తారు.